హాయ్ అందరికీ, welcome to my channel Tulasi Ramana. ఎక్కడికబ్బా ready అయ్యి వెళ్తుంది ప్రశాంతంగా అనుకుంటున్నారా? అదేనండి, ఫిబ్రవరి 2వ తారీఖు వచ్చేసింది కదా. ఫిబ్రవరి 2 అంటే తెనాలి కానీ తెనాలి చుట్టుపక్కల కానీ తెలియవాడి ఎవరన్నా ఉంటారా చెప్పండి మీరు? అవునండి, చర్చ్ పండగ, మేరీమాత తిరణాలంటారు కదా. ఇది ఎక్కడ ఉంటుందంటే ఈ చర్చ్ గుంటూరు వెళ్ళే రోడ్డు మీద, హైవే రోడ్డు మీద ఉంటుంది. రోడ్డుకి అంటే గుంటూరు వెహికల్స్ వెళ్తూ ఉంటాయి కాబట్టి రోడ్డు మీద తిరణాల సందర్భంగా వాటికి ఆటంకం అనే చెప్పాలి. ఆచుకొని తీర్చుకొని అమ్మాయి గారు వచ్చేటప్పటికి 8:30 అయింది. బండి పార్క్ చేయడానికి కూడా మాకు అసలు ప్లేసే లేదు. ఎలాగోలా కష్టపడి పార్క్ చేసాము. లోపలికి వెళ్దామంటే అప్పుడు అనిపించింది, ఇంటికి వచ్చేటప్పుడు, ఇంట్లో నుంచి బయటకు వచ్చేటప్పుడు చిన్న గిల్టీ ఫీలింగ్ అండి, పిల్లలిద్దరిని తీసుకురాలేదు, అయ్యో పాపం అనిపించింది. తీరా రెడీ చేసి బయటకు వచ్చే మూమెంట్లో పాప నిద్రపోయింది. పాప నిద్రపోవటంతో బాబు మీరు వెళ్ళొచ్చేసేయండి, నేను ఉంటాలేమ్మ పాపకు తోడు అన్నాడు. సరే అని చెప్పి వద్దనుకున్నాం, కానీ వాడు భరోసా ఇచ్చేటప్పటికి బయలుదేరాము. బయలుదేరిన తర్వాత ఇక్కడికి వచ్చిన తర్వాత ఈ క్రౌడ్ చూసిన తర్వాత నాకేమనిపించిందంటే నేను తీసుకున్న డెసిషన్ 100% కరెక్ట్ అనిపించింది. పిల్లల్ని తీసుకొని అంటే మరీ పసిపాప కదా, చిన్న పాప కదా, దాన్ని తీసుకొని ఈ తిరణాలకు వస్తే నిజంగా తిరణాల్లాగే ఉండేది నా పరిస్థితి అయితే. బాబోయ్, దాన్ని క్యారీ చేస్తూ అస్సలు చేయలేము. బాగా క్రౌడ్ అండి, ఇసుకేస్తే రాలే అంత జనం ఉన్నారు. అయినా ఎంత జనం ఉన్నా కానీ మనం ఎందుకు ఈ తిరణాలకు వస్తాం చెప్పండి. అసలు చూడటానికి రెండు కళ్ళు చాలలేదండి. ఇక్కడ లైటింగ్ కానీ డెకరేషన్ కానీ బాబోయ్ మామూలు హంగామా లేదండి. నా చిన్నతనం నుంచి ఇప్పటి వరకు చూస్తే step by step, step by step దీని లెవెల్ వేరే లెవెల్లో ఇంక్రీజ్ అవుతూనే ఉంది కానీ ఎక్కడ తగ్గలేదండి. అట్ the same time ఇక్కడ ఎలా ఉంటుందంటే ఎంత క్రౌడ్ ఉన్నా కానీ చాలా ప్రశాంతంగా ఈజీ వేలో మనం చూడాలనుకుంది చూడొచ్చు, తినాలనుకున్నది తినచ్చు, తీసుకువెళ్ళాలనుకున్నది కొని తీసుకొని వెళ్ళొచ్చు. అంత ప్రశాంతంగా జరుగుతుంది. అలాగే ఇంకో విషయం అండి బాబోయ్, అప్పట్లో నా చిన్నతనంలో I mean 10th inter చదివేటప్పుడు సెల్ ఫోన్స్ ఏం లేవు, కమ్యూనికేట్ చేయడానికి ఎక్కువ అందరికీ మొబైల్స్ ఫోన్లు కూడా లేవు కదా. అలాంటప్పుడు ఏమయ్యేదంటే ఈ తిరునాళ్ళకి వచ్చినప్పుడు ఫ్రెండ్స్ని మీట్ అయ్యేవాళ్ళమండి ఖచ్చితంగా. సో వాళ్ళతో మాట్లాడటానికి, మిస్ అయిపోయే వాళ్ళందరినీ ఒకసారి మీట్ అవ్వటానికి ఇదొక గెట్ టుగెదర్ అనే చెప్పాలి. అయితే ఇంటి దగ్గర నుంచి వచ్చేటప్పుడు మా వారితో నేను అన్నాను, ఇప్పుడు ఎవరు కనిపిస్తారులేండి, చాలా సంవత్సరాలు అయిపోయింది కదా, ఎవరు కనిపిస్తారు అనుకున్నాం. కానీ ఇక్కడికి వచ్చినాక మా ఫ్రెండ్స్ని కొంతమందిని మేము ఖచ్చితంగా మీట్ అయ్యాము. అయితే ఏమనిపించిందంటే ఇంకొంచెం ఎర్లీగా వచ్చినట్లయితే ఇంకా ఎవరినన్నా మీట్ అయ్యే వాళ్ళమేమో, చూసే వాళ్ళమేమో అనిపించింది. సో చెప్పండి మీరు, ఇలా మన మిస్ అయిపోయిన వాళ్ళందరినీ మాట్లాడుకుంటూ ఇవన్నీ చూసుకుంటూ ఏమన్నా పర్చేస్ చేయాలి అంటే 1 అవర్ సరిపోదు కదా. బుర్రున్నోళ్ళు ఎవరైనా ముందొస్తారు, బట్ నాకు లేదు కాబట్టి నేను చాలా ఎర్లీగా వచ్చాను.
నెక్స్ట్ ఏంటంటే ఇంకా టైం చూస్తే 10:30 అయిపోయింది. పిల్లలకి ఏదో ఒకటి తీసుకుందామని చెప్పి బయటకు వచ్చేటప్పటికి బయట కూడా అసలు టాయ్స్ అయితే చాలా చాలా స్టాల్స్ ఉన్నాయండి. అవి చూడటానికి కూడా రెండు కళ్ళు సరిపోలేదు. హడావిడిగా ఏదో 2-3 తూతు మంత్రంగా తీసుకొని ఇంకా హడావిడిగా బయలుదేరి వెళ్ళిపోయాను. 10:30 అంటే మామూలు విషయం కాదు. ఇంకా చిన్నగా నడుచుకుంటూ అలా బండి పార్క్ చేసి, ఎక్కడ పార్క్ చేసామో తెలియదు, ఎత్తుక్కోవాలి ఇప్పుడైతే. మీరైతే నా వీడియోస్ చూస్తూ ఉన్నట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. అలాగే తెనాలి వాళ్ళైతే కనుక ఫిబ్రవరి 3వ తారీఖు కూడా మనకి తిరునాళ్ళు ఉంటుంది. కాకపోతే ఇంత హడావిడి, ఇంత పాపులేషన్ ఉండదు. Don't miss అండి. మిస్ అయిన వాళ్ళు ఎవరైనా ఉన్నా లేదా చూడలేదు అని ఫీల్ అయ్యే వాళ్ళు ఎవరైనా ఉన్నా ఫిబ్రవరి 3వ తారీఖు కూడా విజిట్ చేయండి. చాలా చాలా బాగుంటుంది. ఈ డెకరేషన్ ఫొటోస్ చూసారా ఎంత బాగున్నాయో. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఎవరైనా ఉంటే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, వాచ్ చేయండి. Bye bye.